SoundaryaLahari 92వ శ్లోకం. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వరభృతః శివ సచ్చచ్ఛాయ ఘటిత కపట ప్రచ్ఛదపటః త్వదీయానం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. తల్లి జగజ్జనని, బ్రహ్మ, విష్ణు, ఇంద్ర, ఈశ్వరులు నలుగురు నీవు అధిష్ఠించు మంచము యొక్క నాలుగు కోడుల రూపముననున్నారు. సదాశివుడు తన స్వచ్ఛమైన తెల్లని కాంతిచే అను నెపముతో ఆ మంచముపై కప్పు దుప్పటి అగుచు ఎర్రని నీ మేనికాంతులు తనపై ప్రతిఫలించుట వలన తానును పూర్తిగా ఎర్రగా మారి మూర్తిభవించిన శృంగార రసము వలె నయనములకు ఆనందమును ఇచ్చుచున్నాడు. SoundaryaLahari 93వ శ్లోకం. అరాళాకేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభాచిత్తే దృశదుపల శోభాకుచతటే భుషం తన్వి మధ్యే పృతురుహసి జారోహ విషయే జగత్రాతుం శంభో జయతి కరుణా కాచిదరుణా. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. తల్లి జగజ్జనని, తలకురులయందు వంకరయైనది లేదా నవ్వుయందు స్వభావము చేతనే చిక్కనిదియు, మనస్సునందు దిరిసెన పువ్వు వలె మెత్తదనము గలదియు, వక్షములు సన్నికల్లు పొత్రము వలె బలుపుదనము కలిదియు, నడుమునందు మిగుల సన్నదనము గలదియు, వక్షస్థలము వద్దను పిరుదల వద్దను విశాలాత్మను కలిదియు, ఆ విధముగా నుండునని చెప్పగలవి కానిదియు శంభుని కరుణారూపమైన అరుణ అనుశక్తి జగత్రాక్ష నిపుణయై సర్వోత్కర్షతో విరాజిల్లుచున్నది.